కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి షరతులు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ అనుబంధ అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా నాయకులు నిమ్మల రాంబాబు డిమాండ్ చేశారు. శుక్రవారం పాల్వంచ పట్టణంలో ఏర్పాటు చేసిన సంఘం సమావేశంలో ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక రకరకాల వంకలతో రైతులను ఇబ్బంది గురిచేస్తుందని మండిపడ్డారు. పట్టాదారు పాస్బుక్ లేదని, రేషన్ కార్డు లేదని, అడంగల్ పహనీ చెల్లదని, రెండు వేల పద్దెనిమిది కంటే ముందు తీసుకున్న వారు రైతులు రుణమాఫీ చేయకుండా కొర్రీలు పెడుతున్నారన్నారు. తక్షణమే గ్రామాల్లో సమగ్ర సర్వే నిర్వహించి బ్యాంకు రుణం తీసుకున్న ప్రతి పేద రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసి వెంటనే కొత్త రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రజా సంఘాల మండల నాయకులు వేల్పుల రమేష్, వగ్గెల పద్మ, కె భాస్కర్, వై రవి, సూర్యనారాయణ, వెంకటేశ్వర్లు, స్వప్న, జ్యోతి, దినకర్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. దసరా కల్లా మొత్తం పూర్తి చేస్తామని చెప్పారు. లేదు, మొన్న ఆగస్టు మొదటి వారంలోనే రుణాలన్నీ పూర్తిగా మాఫీ అయిపోతే కొత్త రుణాలు వస్తాయని చెప్పారు. వ్యవసాయ సీజన్ ప్రారంభమై ఇప్పటికి మూడు నెలలు అవుతా ఉన్నది. రైతులు ఇప్పటికే విత్తనాలు, ఎరువులు తెచ్చుకోవడానికి ప్రైవేటు వ్యాపారుల దగ్గరికి వెళ్ళి అధిక వడ్డీలకు అప్పులు తెస్తా ఉన్నారు. నకిలీ విత్తనాలు, ఎరువులు కొంటా ఉన్నారు. సరిపడ ఎరువులు ఇవ్వలేదు, విత్తనాలు ఇవ్వలేదు. ఆఖరికి కనీసం బ్యాంకు రుణాలు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. ఇవాళ బ్యాంకుల కాడ చూసినా జనాలు, రైతులంతా పని వదిలి పెట్టుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇస్తామని కానీ ఇయ్యమని కానీ స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం వెంటనే స్పందించి అడంగల పహని పేరుతోటో, లేదా రేషన్ కార్డు లేదనే పేరుతోటో, లేదా రెండు వేల పద్దెనిమిది కంటే ముందనో, రెండు వేల ఇరవై మూడు తర్వాతనో డేట్ కట్ ఆఫ్ పేరుతోటి చాలామంది రైతులు ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ వ్యవసాయ మూవ్మెంట్లో కూడా పనులు పెట్టుకొని ఆఫీసుల చుట్టూ పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక పక్కనేమో మేము సర్వేలు చేస్తున్నాము, ఇంటికే పంపిస్తున్నాము, ఏ రైతు ఇబ్బంది పడాల్సిన పని లేదని ఏమో ప్రకటనలు ఇస్తా ఉన్నారు పాలకులు, రైతులేమో ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి వైఖరి. ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కనుక ఎలా ఒకేసారి మొత్తం మాఫీ అయ్యి వాళ్ళకి ఒక రిసిప్ట్ కూడా ఇచ్చారు ఆ రోజుల్లో. ఇప్పుడు ఎవరికి అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రుణ రుణమాఫీ అయిందని చెబుతున్నటువంటి రైతుల పేర్ల లిస్ట్ వచ్చిందే తప్ప ఫలానా బ్యాంకులో ఫలానా వ్యక్తి తీసుకున్నటువంటి తప్పు పూర్తిగా మాఫీ చేయబడింది అనే ఒక హక్కు పత్రం అనేది ఎవరికి ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. రేపు ఇది అయిపోయాక మొత్తం కట్టమంటారేమో అనే డౌట్ కూడా కొందరిలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పటికైనా తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మొత్తం ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీని పకడ్బందీగా అమలు చేయాలి. అలాగే కొత్త వ్యవసాయ లోన్లు కూడా రైతులందరికీ ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ తరఫున అనుబంధ సంఘమైనటువంటి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.